హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు హన్నీ బన్నీ తెలుగు కథలు ఫ్రెండ్స్ ఈరోజు మరి ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ఎదురింటి మంగమ్మ మరిక కథలోకి వెళ్తే దేశపు సరిహద్దుల్లో ఉన్న సంబవరం అన్న గ్రామంలో రామన్న అనే ఆసామి ఉండేవాడు అతనికి సుబ్బన్న అనే తమ్ముడు గౌరీ అనే చెల్లెలు ఉన్నారు రామన్న భార్య లక్ష్మి సుబ్బన్నను గౌరిని ఎంతో అభిమానంగా చూసేది ఆ కుటుంబం ఆ గ్రామానికే ఆదర్శప్రాయంగా ఉండేది చంపక దేశానికి పొరుగున ఉన్న దేశంలో యుద్ధం వచ్చింది శత్రు సైనికులు సరిహద్దుల్లో ఉన్న సంభవరం మీద వచ్చి పడబోతున్నట్లు పుకారు పుట్టింది గ్రామస్తులు భయపడి ఊరు వదిలి పారిపోయారు అందరితో పాటు రామన్న కుటుంబం కూడా మరొక గ్రామానికి వలస వెళ్ళింది సంబవరం గ్రామాన్ని దరిమిలా శత్రువులు ఆక్రమించారు రామన్న కొత్త చోట కొత్త జీవితం ప్రారంభించవలసి వచ్చింది సుబ్బన్నకు చదువు అవ్వలేదు కానీ రామన్న బాగా చదువుకున్నాడు లక్ష్మికి సంగీతం వచ్చును ఇద్దరూ కలిసి చిన్న గురుకులం స్థాపించారు గౌరీ ఇల్లు చూసుకుంటూ అన్నకు వదనకు చేదోడు వాదోడుగా ఉండేది సుబ్బన్న సమీపంలో ఉన్న అరణ్యం నుంచి కట్టెలు పనికి వచ్చే ఇతర వస్తువులు తెచ్చేవాడు ఒక సంవత్సర కాలంలో రామన్న కొంత డబ్బు వెనక వేసి రెండెకరాల భూమి కొన్నాడు సుబ్బన్న అరణ్యానికి పోవటం మానేసి వ్యవసాయం ప్రారంభించాడు కుటుంబ పరిస్థితి మళ్ళీ బాగుపడుతున్నది రామన్న సొంత ఇల్లు కొనుక్కోవాలని ఆలోచన చేశాడు అందుకు కారణం అతను ఆ గ్రామానికి వచ్చిన నాటి నుంచి ఒక ఇల్లు అమ్మకానికి ఉన్నది ధర కూడా అట్టే లేదు అయినా దాన్ని కొనటానికి ఎవరూ ముందుకు రావడం లేదు ఆ ఇల్లు కొనాలని రామన్న ఒబలాట పడుతుంటే చూసి అలాంటి తెలివి తక్కువ పని చేయకు ఆ ఇంటికి ఎదురింట్లో ఉన్న మంగమ్మ చాలా ప్రమాదకరమైన మనిషి అని ఒక శ్రేయోభిలాషి అన్నాడు ఒక మనిషికి భయపడి చవగ్గా వస్తున్న ఇల్లు వదులుకోవటం రామన్నకు నచ్చలేదు డబ్బు సమకూరగానే అతను ఆ ఇల్లు కొనేసి మంచి రోజు చూసి గృహప్రవేశం చేశాడు గృహప్రవేశానికి ఎదురింటి మంగమ్మ కూడా వచ్చింది ఎంతో కాలానికి తన చుట్టుపక్కలకు ఒక కుటుంబం వచ్చినందుకు ఆమె ఎంతో సంతోషించింది మంగమ్మ ఇంట్లో ఆమె ఆమె భర్త ఉంటున్నారు వారికి పిల్లలు లేరు బంధువులు ఉన్నారు కానీ మంగమ్మకి వారితో పడదు మంగమ్మ లక్ష్మితో స్నేహం చేసింది కొంతకాలం బాగానే గడిచింది లక్ష్మి తన ఇంటికి వచ్చిన పిల్లలకు సంగీతం నేర్పేది రామన్న దొడ్లో చెట్టు కింద పిల్లలకు చదువు చెప్పేవాడు గౌరీ వంట పని ఇంటి పని అంతా చూసుకునేది సుబ్బన్న ఉదయమే లేచి పొలానికి వెళ్ళి మరీ రాత్రి ఇల్లు చేరుకునేవాడు మంగమ్మ గౌరిని రోజూ కాసేపు తన ఇంటికి పిలిచి కబుర్లు చెప్పేది చిన్న వయసులోనే ఆమె భారీ పనులు చేస్తున్నందుకు జాలిపడి అయినా అంత పని నువ్వే చేస్తావే మీ వదినకు కూర్చొని పాటలు పాడటం తప్ప ఇంకో పని రాదా అని అడిగేది అలా అనకండి మా వదిన దేవత వచ్చే సంవత్సరం నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు పని నేర్చుకోవాలని అంతా నాకు అప్పచెప్పింది మా వదిన నాకు కావలసినవన్నీ కొనిపెడుతుంది నన్ను ఎంతో అభిమానంగా చూసుకుంటుంది అని గౌరీ వినయంగా జవాబు చెప్పింది నీలాంటి ఆడబడుచు రావడానికి ఎన్ని దేవుళ్ళకు మొక్కాలో ఎంత డబ్బిచ్చినా నీలా ఎవరూ పని చేయరు మీ వదిన అదృష్టం అయినా మరి ఇంత అమాయకురాలివి ఎలా బతుకుతావో ఏమిటో అని మంగమ్మ గౌరి మీద చాలా జాలిపడేది ఈ రకం మాటలు మొదట్లో గౌరి మీద పనిచేయలేదు కానీ క్రమంగా ఆమెలో అనుమానం తల ఎత్తింది తాను తెలుగు తక్కువది కనుకనే తన వదిన తన చేత అడ్డమైన వెట్టి చాకిరీ చేయిస్తూ తాను సుఖంగా కూర్చుంటున్నది ఈ అనుమానం వచ్చినప్పటి నుంచి గౌరికి తన వదిన దుర్మార్గురాలుగా కనిపించసాగింది మంగమ్మ సుబ్బన్న మీద కూడా ఇలాగే జాలి చూపించింది నిన్ను ఎవరు రామన్నకు తమ్ముడివి అనుకోరు అతని ఇంట్లో పాలేరు అనుకుంటారు అన్నది మంగమ్మ అతనితో ఏం చేస్తాను నాకు చదువు రాలేదు ఊరికే కూర్చోవటం ఇష్టం లేదు అన్నయ్య నన్ను బాగా చూసుకుంటాడు ఎవరేమనుకుంటే నాకేమన్నాడు సుబ్బన్న ఊరందరికీ చదువు చెప్పే మీ అన్న నీకు చదువు చెప్పలేకపోయాడా అయినా నీకు చదువు వస్తే తనకు ఊడిగం చేసేవాళ్ళు ఎవరుంటారు అందుకే నీకు చదువు రాకుండా చేశాడు అన్నది మంగమ్మ సుబ్బన్నకు కూడా క్రమంగా మంగమ్మ మాటలు నిజమనిపించసాగాయి ఈ సంగతి ఎవరితో చెప్పుకోవాలో అతనికి తెలియలేదు చెల్లెలు గౌరికే చెప్పుకున్నాడు గౌరి తన గోడు సుబ్బన్నకు చెప్పుకున్నది తమ ఇద్దరికి ఏదో అన్యాయం జరిగిపోతున్నదని ఆ ఇద్దరూ నిర్ధారణ చేసుకున్నారు గౌరికి కూడా సంగీతం వచ్చును ఆమె ఒక రోజున లక్ష్మితో వదిన ఇంటి పని చేయడం నాకు చాలా విసుగుగా ఉంటున్నది కొంతకాలం నువ్వు ఆ పని చూడు నేను పాఠాలు చెప్తాను అన్నది అందుకు లక్ష్మి వెంటనే ఒప్పుకున్నది సుబ్బన్న కూడా తన అన్నతో నా ఒంట్లో బాగుండడం లేదు కొంతకాలం పాటు ఇంట్లో ఉండి చదువుకుంటాను పొలం పనికి మనం ఒక పాలేర్ని పెట్టుకుందాం అన్నాడు అందుకు రామన్న సంతోషంగా అంగీకరించాడు లక్ష్మి ఇంటి పనులు సునాయాసంగా చేసుకుపోతున్నది కానీ పాఠాలు చెప్పటం గౌరీ వల్ల కావడం లేదు తాను చెప్పేది త్వరగా నేర్చుకోవడం లేదని ఆమె పిల్లల మీద మాటిమాటికి కసురుకునేది ఈ బాధ భరించలేక సంగీతం నేర్చుకునే పిల్లలు చాలామంది మానుకున్నారు ఆదాయం తగ్గిపోయింది ఏడాది పాటు ఇంట్లో కూర్చున్నా కూడా సుబ్బన్నకు చదువు వంటపట్టలేదు వ్యవసాయం చేయడంలో పాలేరు శ్రద్ధ చూపలేదు ఆ రాబడి కూడా తగ్గిపోయింది అందులో కొంత వాడి జీతం కిందే పోయింది ఇలా జరగడం వల్ల లక్ష్మి గౌరికి ఆ ఏడు చేయిద్దామనుకున్న కాసుల పేరు చేయించలేకపోయింది రామన్న తాను కొందామనుకున్న ఎకరం పొలం కొనలేకపోయాడు లక్ష్మి గౌరిని దగ్గరికి తీసుకొని నువ్వు సంగీత పాఠాలు చెప్పవద్దు నీకు ఇంటి పని భారంగా ఉంటే ఇంటి పనితో పాటు సంగీత పాఠాలు కూడా చెప్పుకుంటాను అన్నది రామన్న తన తమ్ముడిని దగ్గరికి తీసుకొని నీకు ఒంట్లో ఆరోగ్యం చిక్కే వరకు నేను పొలం పనులు స్వయంగా చూసుకుంటూ పాఠాలు చెప్పుకుంటాను అన్నాడు ఈ ఏర్పాటు గురించి గౌరి గానీ సుబ్బన్న కానీ ఏమీ అనలేదు అది మొదలు లక్ష్మికి రామన్నకు శ్రమ చాలా ఎక్కువ అయింది మంగమ్మతో మాట్లాడడానికి గౌరికి సుబ్బన్నకు తీరిక కూడా ఎక్కువైంది మంగమ్మ వాళ్ళిద్దరినీ అభినందించేది మంగమ్మ మూలానే గౌరిలోనూ సుబ్బన్నలోనూ మార్పు వచ్చిందని లక్ష్మికి రామన్నకు తెలుసు తమ మంచితనంతో వాళ్ళిద్దరినీ మార్చాలని చూశారు కానీ ఆ ప్రయత్నం ఏమాత్రం ఫలించలేదు అందుచేత రామన్న ఒక ఉపాయం ఆలోచించాడు ఒక రోజున రామన్న లక్ష్మికి ఏదో రహస్యంగా మాట్లాడుకుంటున్నట్టు నటించారు గౌరీ సుబ్బన్న వారి సంభాషణ పొంచి విన్నారు వాళ్లకు వినిపించేలాగా భార్యాభర్తలు ఇలా మాట్లాడుకున్నారు గౌరికి పని చేయటం ఇష్టమేనట కానీ నాకు సాయం చేయడమే ఇష్టం లేదట మా ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణమని తెలియక గౌరి మీద నాకు నేరాలు చెప్తున్నది మంగమ్మ నేను నమ్ముతాననుకున్నదేమో అన్నది లక్ష్మి సుబ్బన్న గురించి కూడా ఆవిడ నాకు అలాగే చెప్పింది నేను నమ్మలేదు అన్నాడు రామన్న గౌరికి నా మాట కన్నా తన మాట మీదే గురి ఎక్కువట మంగమ్మ చెప్తే గౌరి నన్ను చీపురు కట్టతో కొట్టమన్నా కొట్టుతుందట మంగమ్మ ఇలా అన్నట్టు గౌరికి తెలిస్తే మంగమ్మనే చీపురు కట్టతో కొట్టడానికి పోతుంది అన్నది లక్ష్మి తాను చెబితే నా తమ్ముడు నన్ను జుట్టు పట్టుకొని వీధిలోకి ఈడుస్తాడన్నది మంగమ్మ ఈ మాట ఏనాడైనా వాడి చెవిన పడిందో వాడు తననే జుట్టు పట్టుకొని వీధిలోకి ఈడ్చుకు వస్తాడు అన్నాడు రామన్న ఇలా భార్యాభర్తలు చాలాసేపు మాట్లాడుకున్నారు కొంతసేపు అయ్యాక వాళ్ళు యువతలకి వచ్చి చూస్తే గౌరీ సుబ్బన్న లేరు వీధిలో ఏదో కలకలం అయింది భర్తలు భార్యాభర్తలు వీధిలోకి చూసి ఆశ్చర్యపోయారు అప్పటికే చాలామంది పోగై ఆ దృశ్యాన్ని చూసి వినోదిస్తున్నారు సుబ్బన్న మంగమ్మను జుట్టు పట్టుకొని వీధిలోకి ఈడ్చుకు వచ్చాడు గౌరీ ఆమె వీపు మీద చీపురు తిరిగేస్తున్నది రామన్న చటుక్కున వెళ్ళి గౌరిని సుబ్బన్నను చెరువుక చేత్తోనూ ఇంట్లోకి లాక్కొచ్చాడు మర్నాడే మంగమ్మ ఆమె భర్త తమ ఇల్లు అమ్ముకొని ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఎందుకంటే కలిసిమెలిసి ఆప్యాయంగా ఉండే ఆ కుటుంబానికి ఎదురుగా మంగమ్మ లాంటి వాళ్ళు ఉండలేరు ఇది ఫ్రెండ్స్ ఈరోజు కదా ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే చెప్పిన మాటలు వినడం వల్ల చెప్పుడు మాటలు విని మన సొంత వాళ్ళని అపార్థం చేసుకోవడం వల్ల కలిగే నష్టాన్ని గురించి అర్థం చేసుకోవచ్చు మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అవర్ వీడియో రేపటి కథలో మళ్ళీ కలుసుకుందాం బాయ్ ఫ్రెండ్స్